Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాల్ని జరుపుకున్నటువంటి మీ అందరినీ దేవుడు దీవించునుగాక. మిమ్మును మీ కుటుంబాలని దేవుడు ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 9:10వ చరణాన్ని మనం చూస్తే, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అంటున్నాడు. యేసయ్య నామములో రక్షణ ఉంది. ఆ నామములో మాత్రమే రక్షణ మానవునికి ఉంది. మానవుని తీర్థయాత్రలు, జపతపాలు, దాన ధర్మాలు, గోదానము, భూదానము ఇవేవి కూడా మానవుని రక్షించలేవు. కానీ యేసయ్య నామములో మాత్రమే రక్షణ ఉంది. ఆయన నామము అన్ని నామముల కంటే పైనామము, ఉన్నతమైనటువంటి నామము, శ్రేష్టమైన నామము గనుక ఆ నామములో మాత్రమే రక్షణ ఉన్నది అనేటువంటి విషయాన్ని లేఖనంలో మనం చూస్తాం. పైనుండి వచ్చినటువంటి నామం. అందుకనే అంటాడు కదా, ఆయన పుడుతున్నప్పుడు ఆ దూత ఈయనకు యేసు అనే పేరు పెట్టుదు. యేసు అనగా రక్షకుడు. ఈయన వారి ప్రజలను వారి పాపముల నుండి రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనేటువంటి మాట లేఖనాల్లో మనం చూస్తున్నాం. వారి పాపముల నుండి, వారి బంధకముల నుంచి ఆయన విడిపించేవాడు గనుక యేసు అనేటువంటి నామధేయమును ఆయనకు పెట్టారు. యేసు అనగా రక్షకుడు. ఆ నామములోనే రక్షణ ఉంది. అందుకనే ఆయన నామము నెరిగిన వారు ఆయన నమ్ముకుంటారు, ఆయన యందు విశ్వాసం ఉంచుతారు. ఆ నామం యొక్క గొప్పతనం, ఆ నామములో రక్షణ ఉంది, ఇంకే నామములో కూడా రక్షణ లేదు అనేటువంటి విషయాన్ని లేఖనము నొక్కి వక్కాణిస్తూ ఉంది. ప్రియమైన వార్లారా, ఆయన మనకు ఆశ్రయ దుర్గము, నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. ఆశ్రయము అనగా రెఫ్యూజ్ అనేటువంటి మాటను మనం చూస్తాం. ఏదైనా తుఫాను వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు ప్రభుత్వం వారు కొన్ని గృహాలను ఏర్పాటు చేసి ఆ తుఫాను నుంచి వారిని సంక్షేమంగా వారికి అన్ని ఫలాలు అందటానికి వారిని ఒక సురక్షితమైన ప్రదేశంలో ఉంచుతారు. దేవుడు కూడా నమ్ముకొనదగినటువంటి సహాయకుడు, ఆశ్రయము. ఆయన నీకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. ఆయన నామము నమ్ముకొనదగినటువంటి నామము. ఆ నామాన్ని ఉచ్చరించగలుగుతున్నావా? ఆ నామాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించగలుగుతున్నావా? ప్రభువు నామము నిన్ను ఉద్ధరించేటువంటిది, నిన్ను బలపరిచేటువంటిది. ఆ నామములో ఉన్నటువంటి శక్తిని, యేసయ్య నామములో శక్తి ఉన్నది. మనం కీర్తన పాడతాం, యేసయ్య నామములో శక్తి ఉన్నది. దురాత్మలను పారద్రోలే శక్తి, వ్యాధులను పారద్రోలే శక్తి, అన్ని శక్తి కలిగినటువంటి ఉన్నత నామం ఆయన నామము. కనుక మహోన్నతమైనటువంటి నామాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ ఏ విషయంలో కూడా భయపడొద్దు. ఆయన నామం ఉచ్చరిస్తే చాలు, నీ గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. ఆయన మహోన్నతమైనటువంటి నామాన్ని బట్టి ప్రభువుని స్తుతించి ఆరాధించి ఆయన మహింపరచుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ నామము మహోన్నతమైనది. నీ నామము నెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. నిన్ను ఆశ్రయదుర్గముగా మాకున్నటువంటి దేవుడు. నాయన, బట్టి నీకు స్తుతులు చెల్లిస్తాం. మా ప్రియ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తూ ఉన్నాం.
నీ సన్నిధి, నీ కృప మా ప్రియులతో ఉంచండి. నీ నామమును ఇంకా ఎరగకపోతే నీ నామ మహాత్యమును వారు గ్రహించినట్లుగా నీ కృపచేత వారు సంధించి బలపరిచి దీవించి నడిపించమని యేసు ఉన్నత నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.